వికారాబాద్ రైల్వే స్టేషన్లో ప్రమాదవశాత్తు కదులుతున్న రైలు నుంచి జారిపడిన ఒక ప్రాణాన్ని R P F head constable Ramesh Das తోటి ప్రయాణికుడిపై గట్టి పట్టు వదలని వీర ప్రయాణికుడితో కలిసి కాపాడారు. వారి సమిష్టి కృషి వల్ల అతను అదృష్టవశాత్తు కింద పడకుండా ఉన్నాడు. తనను కాపాడిన తోటి ప్రయాణికుడు మరియు ఆర్పీఎఫ్ హెడ్ కానిస్టేబుల్ కు ధన్యవాదాలు తెలిపారు. వికారాబాద్ రైల్వే స్టేషన్లో ప్రమాదవశాత్తు కదులుతున్న రైలు నుంచి జారిపడిన ఒక ప్రాణాన్ని R P F head constable Ramesh Das తోటి ప్రయాణికుడిపై గట్టి పట్టు వదలని వీర ప్రయాణికుడితో కలిసి కాపాడారు. వారి సమిష్టి కృషి వల్ల అతను అదృష్టవశాత్తు కింద పడకుండా ఉన్నాడు. తనను కాపాడిన తోటి ప్రయాణికుడు మరియు ఆర్పీఎఫ్ హెడ్ కానిస్టేబుల్ కు ధన్యవాదాలు తెలిపారు.
బస్ ఎక్కడ?